బాగీని చంపేయడం కోసం అని చెప్పి మనోహరి చాలా పెద్ద ప్లాన్ చేస్తుంది. రణవీర్కి ఫోన్ చేసి ఈసారి నువ్వు బ్లాక్ మ్యాన్ లాగా వచ్చి ఒక విషవాయువుని బాగి పీల్చేలాగా చేయాలి, అప్పుడు ఆ బాగి పైకి పోతుందని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఆ పని నేనెందుకు చేయాలని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. చెప్పాను కదా రణవీర్, నీ కూతురు ఎక్కడుందో నేను నీకు అప్పగించాలంటే ఖచ్చితంగా నువ్వు ఈ పని చేసి తీరాలి. బాగి చచ్చిన మరుక్షణం నీ కూతురు ఎక్కడుందో నేను చెప్తాను అని మనోహరి ఆశ పెడుతూ ఉంటుంది. సరే మనోహరి, నా కూతురు ఎక్కడుందో నువ్వు చెప్తాను అంటున్నావు కాబట్టి నువ్వు చెప్పిన పని చేస్తానని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాగి అంజు ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉంటారు. మిగతా ముగ్గురు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. అంజు, మొత్తానికి ఈరోజు స్కూల్ డుమ్మా కొట్టావు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే, మిస్ అమ్మ త్వరలో ఎగ్జామ్స్ రాబోతున్నాయి కదా, మ్యాథ్స్లో నేను వీక్ అని నీకు తెలుసు కదా, నువ్వైతే నాకు అర్థమయ్యేలాగా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తావు, అందుకే నీతో ఎక్స్ప్లెయిన్ చేయించుకుందామని నేను స్కూల్కి డుమ్మా కొట్టాను అని చెప్పి అంజు బాగీతో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత బాగి అంజుకి మ్యాథ్స్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఇక అప్పుడు మనోహరి చెంబ ఇద్దరు కూడా చాటుగా ఉండి వాళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ బాగిని ఎలా చంపుతావు మనోహరి, బాగీతో పాటు ఆ పిల్ల కూడా ఉంది కదా అని అంటూ ఉంటే పోతే పోనివ్వు. అప్పుడు అమర్కి ఆ బాగి చచ్చినా కూడా దాని మీద కోపం మొదలవుతుంది. ఎందుకంటే దాంతోపాటు ఈ అంజుని కూడా తీసుకెళ్ళిపోతుంది కదా అని చెప్పి మనోహరి చెంబకి చెప్తూ ఉంటుంది. ఇంతకీ రణవీర్ వచ్చాడో లేదో ఒక్కసారి కనుక్కుంటాను అని చెప్పి మనోహరి రణవీర్కి ఫోన్ చేస్తుంది. రణవీర్ స్టార్ట్ అయ్యావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రణవీర్ దగ్గరలోనే ఉన్నాను మనోహరి, ఇంకొక 5 మినిట్స్లో ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే ఈ బాగీకి ఆయుష్ కేవలం ఇంకా 10 నిమిషాలు మాత్రమే మిగిలిపోయిందనమాట. రణవీర్ 5 నిమిషాల్లో వస్తాడు, విషవాయువుని ఇంట్లో వదిలేస్తాడు. అప్పుడు అది పీల్చి ఆ బాగి అంజు ఇద్దరు కూడా చచ్చిపోతారు అని చెప్పి చెంబా ఇదిగో ముందు జాగ్రత్తగా ఈ మాస్క్ నువ్వు పెట్టుకో, ఈ మాస్క్ పెట్టుకుంటే మనకేమీ కాదు అని చెప్పి మనోహరి చెంబాకు ఒక మాస్క్ ఇచ్చి తను కూడా ఒక మాస్క్ పెట్టుకొని హాల్లోకి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. అలా అంజు బాగి ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉండగా బ్లాక్ మ్యాన్ లాగా రణవీర్ అక్కడికి వస్తాడు. రణవీర్ అక్కడికి వచ్చిన తర్వాత విషవాయువుని గదిలో పడేసి డోర్ క్లోజ్ చేస్తాడు. ఇక ఒక్కసారిగా అక్కడ బ్లాస్ట్ అయ్యి గ్యాస్ అంతా కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇక ఆ పొగకు బాగి అంజు ఇద్దరు కూడా ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటారు.
డోర్ తెరవండి, డోర్ తెరవండి అని చెప్పి బాగి అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు బ్లాక్ మ్యాన్ లాగా వచ్చిన రణవీర్ బయట లాక్ చేసేస్తాడు. ఇక ఇల్లంతా కూడా పొగ అలుముకుంటుంది. ఆ టైంలో అమర్ జాగింగ్కి వెళ్ళడంతో ఇంటి దగ్గర ఏం జరుగుతుందో అమర్కి తెలీదు. ఇక దాంతో బాగి, అంజు విపరీతమైన ఇబ్బంది పడుతూ ఉంటారు. అంజుకి ఏం కాకూడదని చెప్పి బాగి తన చీర కొంగుతో అంజు ముక్కుకి అడ్డం పెడుతుంది. బాగి మాత్రం ఆ పొగను పీల్చి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. దాంతో అంజు మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ అమ్మయ్య మొత్తానికి ఇది చచ్చింది అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. జాగింగ్ నుండి అమర్ తిరిగి వస్తాడు. ఇకప్పుడు అంజు డోర్ కొడుతూ ఎవరైనా ఉన్నారా, డోర్ ఓపెన్ చేయండి ప్లీజ్ అని చెప్పి అంజు లోపల నుండి ఏడుస్తూ ఉంటే అమర్ బయట నుండి డోర్ లాక్ చేయడం చూసి ఇదేంటి బయట ఎవరు లాక్ చేశారు అని చెప్పి డోర్ని పగలగొట్టేస్తాడు. ఇక లోపల అంజు ఏడుస్తూ ఉండడంతో అంజు ఏంటి ఇల్లంతా ఈ పొగ, ఏమైంది అని అడుగుతూ ఉంటే డాడ్ సడన్గా ఎవరో ఇంట్లో ఏదో పాయిజనస్ గ్యాస్ని రిలీజ్ చేసి వెళ్ళిపోయారు డాడ్. పాపం మిస్సమ్మ చాలా ఇబ్బంది పడింది, నాకు మాత్రం ఏం కాకూడదని తన చీర కొంగుతో నేను ఆ గ్యాస్ని పీలవకుండా నన్ను కాపాడి తను మాత్రం ఇలా కుప్పకూలిపోయింది డాడ్, మిస్సమ్మకి ఏమవుతుందో ఏంటోనని భయంగా ఉందని చెప్పి అంజు అంటూ ఉంటే మిస్సమ్మకు ఏమీ కాదు అని చెప్పి అమర్ పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరకు వచ్చి బాగీ బాగీ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో బాగీ స్పృహలో లేకపోవడంతో తన రెండు చేతులతో ఎత్తుకొని అమర్ బాగీని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. అక్కడ హాస్పిటల్లో బాగీ కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన గ్యాస్ అని చెప్పి తను ఆ గ్యాస్ పీల్చడం వల్లే ఇలా అయింది. తను ఇప్పుడు ప్రెగ్నెంట్ కూడా కదా, తన కండిషనే సీరియస్గా ఉంది. తను 24 గంటలు గడిచే వరకు ఎలా ఉంటుందో చెప్పలేమని డాక్టర్లు అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు యమలోకంలో ఉన్న ఆరు తన దగ్గరున్న ఉంగరం సాయంతో మాయాదర్పణాన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. మనోహరి చేసిన కుట్ర గురించి మొత్తం కూడా ఆరుకి తెలిసిపోతుంది. ఎలాగైనా సరే బాగీ ప్రాణాలు కాపాడుకోవాలి అని చెప్పి గుప్తాతో, గుప్తా గారు నన్ను ఎలాగో నా కుటుంబానికి దూరం చేశారు, కనీసం నా చెల్లెలనైనా కాపాడుకునే అవకాశాన్ని నాకు ఇవ్వండి ప్లీజ్, మీకు దండం పెడతాను, మీ కాలు పట్టుకుంటాను అని గుప్తాని బతిమలాడటంతో అప్పుడు మా యమధర్మరాజు గారు విహారయాత్రకి వెళ్తున్నారు, ఖచ్చితంగా నిన్ను భూలోకానికి తీసుకువెళ్తాను బాలిక, నీ చెల్లెల్ని బతికించుకోవడానికి నీకు అవకాశం ఇస్తాను అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. Thanks Gupta గారు, మీ మేలు జన్మలో మర్చిపోలేను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక అలా ఆరుని గుప్తా భూలోకానికి తీసుకొని రావడంతో ఆరు తన దగ్గరున్న ఉంగరం సాయంతో బాగీని బతికించుకుంటూ ఉంటుంది. ఇక లోపల బాగీకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే ఆరు తన దగ్గరున్న ఉంగరంతో తన శక్తిని ఉపయోగించి బాగి త్వరగా కోలుకోవాలని, తన కడుపులో ఉన్న బిడ్డ కూడా ఏం కాకూడదని చెప్పి కోరుకోవడంతో ఇక అప్పుడు బాగీలో చలనం మొదలవుతూ ఉంటుంది. ఇక డాక్టర్స్ బాగీని టెస్ట్ చేసిన తర్వాత తన కండిషన్ చూసి దాదాపు తను బతకడం కష్టమని మేమంతా అనుకున్నాము, కానీ ఏదో మిరాకిల్ జరిగినట్టుగా ఆవిడ కోలుకుంటున్నారు. నిజంగా she out of danger అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇకప్పుడు అమర్ నా ఆరుని బాగీని కాపాడింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాగీ స్పృహలోకి రావడంతో ఇప్పుడు ఎలా ఉంది బాగీ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. పర్వాలేదండి అని చెప్పి బాగీ అంటూ ఉంటుంది. ఇదంతా ఎవరు చేసి ఉంటారు అని చెప్పి అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ కూడా హాస్పిటల్కి రావడంతో సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయమని అమర్ రాథోడ్కి చెప్పడంతో రాథోడ్ సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ బ్లాక్ మెన్ లాగా వచ్చింది రణవీర్ అన్న విషయం అమర్కి అర్థమవుతుంది. అంటే ఇదంతా చేసింది రణవీర్ అనమాట. రణవీర్ బాగిని చంపాలని చూస్తున్నాడా, వాడిని వదిలిపెట్టను అని చెప్పి అమర్ అక్కడి నుండి రణవీర్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇకప్పుడు రణవీర్ రామరేంద్ర ఏంటి ఇలా వచ్చావని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు బాగీని చంపాలని చూసావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు అమర్, నేనెందుకు నీ వైఫ్ని చంపాలని చూస్తాను, నాకేం వస్తుందని చెప్పి రణవీర్ అంటూ ఉంటే, ఆ విషయమే తేల్చుకుందామని వచ్చాను, మర్యాదగా నిజం చెప్తావా లేదా, చెప్పకపోతే ఇప్పటికిప్పుడే నిన్ను షూట్ చేస్తానని చెప్పి అమర్ రణవీర్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో రణవీర్ పాయింట్ బ్లాక్లో గన్ గురి పెట్టడంతో, వద్దు అమరేంద్ర, నన్నేం చేయొద్దు, నిజం చెప్పేస్తాను, ఇదంతా కూడా నాకు చేయమని చెప్పింది మనోహరినే అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మనోహరి ఎందుకు ఇదంతా చేయాలనుకుంటుంది, నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావు కదా, మనోహరిని ఇరికించాలని చూస్తున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు అమరేంద్ర, నేను నిజమే చెప్తున్నాను, మనోహరి నా భార్య, తను ఎప్పటి నుండో నిన్ను సొంతం చేసుకోవాలని ఆశపడుతుంది, అందుకే పుట్టిన కూతుర్ని నన్ను కూడా వదిలేసి కోల్కతా నుండి హైదరాబాద్కి వచ్చేసింది. నిన్ను సొంతం చేసుకోవడానికి అరుంధతిని చంపేసింది. ఇప్పుడు బాగీని కూడా నీకు దూరం చేస్తే నిన్ను సొంతం చేసుకోవచ్చన్న ఆశతోనే ఆ మనోహరి నన్ను అడ్డం పెట్టుకొని బాగీని చంపాలనుకుంది. ఇదంతా కూడా నేను నా కూతురు కోసమే చేశాను. బాగీని చంపేస్తే నా కూతుర్ని అప్పగిస్తానని, నా ఆస్తి నాకు వస్తుందని మనోహరి నాతో చెప్పింది. అందుకే ఇదంతా చేశాను. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేసే, నేను కోల్కతాకి వెళ్ళిపోతాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే, నువ్వు చెప్పేదంతా అబద్ధమని అమర్ అంటూ ఉంటాడు. దాంతో నేను చెప్పేది నిజం అమరేంద్ర, కావాలంటే మా పెళ్లి ఫోటో చూడు అంటూ రణవీర్ పెళ్లి ఫోటోని అమర్ ముందు బయట పెడతాడు. ఇక మనోహరి రణవీర్ ఇద్దరు భార్యాభర్తలు అన్న నిజం తెలుసుకున్న తర్వాత అమర్ ఉగ్ర రూపంతో మనోహరి దగ్గరికి బయలుదేరి వస్తాడు. ఇకప్పుడు బాగీని కూడా డిశ్చార్జ్ చేసి అమర్ ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత మనోహరిని పర్సనల్గా మాట్లాడాలని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో అమరేంద్రకు నా మీద డౌట్ కానీ వచ్చేసిందా అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. మనోహరి, ఇంట్లో బాగి అంజుతో పాటు నువ్వు యాదమ్మ కూడా ఉన్నారు కదా, మరి మీ ఇద్దరికి ఏం కాకుండా కేవలం వాళ్ళిద్దరికి మాత్రమే సీరియస్ అవ్వడం ఏంటి? మీ ఇద్దరు ఆ టైంలో ఎక్కడికి వెళ్ళారు అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో మేము పైనున్న గదిలో ఉన్నాం అమర్, అందుకే మాకు అంతగా ఎఫెక్ట్ అవ్వలేదని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరైతే అంజు కేకలు వేస్తున్నా డోర్ కొడుతున్నా సరే మీరిద్దరూ ఎందుకు రాలేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి అంటే నేను ఆ టైంలో నిద్రపోతున్నాను అమర్, అందుకే నాకు వినిపించలేదు అని చెప్పి కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమేనా అని అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అవును అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అమర్ మనోహరి చెంప పగలగొడతాడు. గన్ గురిపెట్టి ఇన్ని రోజులు నా ఇంట్లో ఉంటూ నన్ను ఇంత వెన్నుపోటు పొడుస్తావా, నా ఆరుకి నా కుటుంబానికి ఇంత అన్యాయం చేస్తావా అని చెప్పి ఈరోజు నిన్ను నా నుండి ఎవరూ కూడా కాపాడలేరు. నీ చావు నా చేతుల్లోనే, నా ఆరుని చంపిన నిన్ను వదిలిపెట్టనని చెప్పి అమర్ మనోహరికి వార్నింగ్ ఇస్తూ తన పాయింట్ బ్లాక్లో గన్ గురిపెట్టడంతో మనోహరి భయంతో గజగజ వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.